Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మనం కంప్యూటర్ మిషన్ ఉంది అంటే కనుక దారాలు చాలా రకరకాల దారాలు అయితే ఉంటాయి. అన్నీ తీస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాం. అలా తీసి పెట్టడంలో దారాలన్నీ కూడా చిక్కు పడిపోతూ ఉంటాయి. సో అలా చిక్కు పడకుండా ఒక చిన్న టిప్ అయితే నేను మీకు ఈరోజు చెప్తానండి. సో మనం ఈ దారాలన్నింటినీ దారానికి పెట్టి గమ్ వేసామనుకోండి, అది దారాన్ని కత్తుకుపోయి మనం వర్క్ చేసేటప్పుడు ఆ గమ్ ఉండే ప్లేస్ చోట ఖచ్చితంగా దారం కట్ అవుతుంది. సో ప్రతిసారి మనం లేయాలి, మళ్ళీ ఆ దారాన్ని ఎక్కించుకోవాలి, మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలి. అలా కాకుండా చాలా సింపుల్ వేలో దారం చెండుకు కింద మనకి ఒక సర్కిల్ లాగా వస్తుంది కదా, సో దానికి పెట్టి జస్ట్ కొంచెం గమ్ అన్నది అప్లై చేసేసి ఆ దారం చెండుని ఇలా అతికిచ్చేసామనుకోండి, దారం చిక్కుపడకుండా ఉంటుంది. అలాగే మనము ఆ గమ్ అన్నది కింద ప్లాస్టిక్ దానికి ఉంటుంది కాబట్టి మనకు దారం కూడా మిషన్లో పెట్టినప్పుడు థ్రెడ్ కట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది చాలా సింపుల్ చిట్కా. మీకు నచ్చితే తప్పకుండా మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉంటే యూస్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ దీనికైతే ఇలా పెట్టేసుకుంటాం. మరి సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటికి దారాలకి ఇలాగే ప్రాబ్లం వస్తుంది కదా, అప్పుడేం చేయాలి అని చెప్పేసి మీకు డౌట్ వస్తుంది. సో సిల్క్ థ్రెడ్స్కి కూడా మీరు అలాగే సేమ్ కింద ఉంటుంది కదండి థ్రెడ్కు, దానికి పెట్టేశారంటే సెట్ అయిపోతుంది అనమాట. నేనైతే కనుక దారాలు ఏవైతే తెస్తానో వాటికి వెంటనే ఇలా గమ్ అతికిచ్చేసేస్తున్నాను. ఇదేంటంటే చాలా ఈజీగా ఉంటుంది, దారాలు చిక్కుపడకుండా ఉంటుంది, మనకి డబల్ పని అవ్వకుండా ఉంటుంది. సో అందుకే ఇలా పెట్టేసుకుంటాను. ఇది కంప్లీట్గా అయిపోయింది. కుందన్స్ కూడా పెట్టేశాను. ఈ బ్లౌజ్ ఇంకా స్టిచ్చింగ్కి పంపించాలి. వీటికి లైనింగ్స్ అయితే కట్ చేసేది ఉంది. ఈ రోజు వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. నిన్నటి ఈవినింగ్ బ్లాగ్ అనమాట. నిన్న షాప్లో ఏం జరిగింది ఏంటి అన్నది. సో నిన్న వచ్చేసి త్రీ బ్లౌజెస్ కస్టమర్స్ వర్క్ అయితే బుక్ అయిపోయాయి. సో కస్టమర్స్కి బుకింగ్ అయితే చేసేసుకున్నాను కదా. బుకింగ్ చేసుకుంటే సరిపోతుందా? అవి ఇంకా స్పాట్గా వేసేసేయాలి, తర్వాత వాటిని స్టిచ్చింగ్కి పంపించాలి, ఆ తర్వాత కస్టమర్కి డెలివరీ చేయాలి. సో చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి టైం అన్నది వేస్ట్ చేసుకోకుండా ఎప్పటికప్పుడు నేను బ్లౌజెస్ వచ్చినవి వచ్చినట్టుగా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. రెండు మిషన్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా వర్క్ అయితే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఒక మిషన్లో దారం బాగా వర్క్ చేస్తుందంటే ఇంకొక మిషన్లో థ్రెడ్ కట్ అయిపోతుంది లేదా బాబిన్ అయిపోతుంది, ఇలా ఉంటుందన్నమాట. సో అయిపోయినా అక్కడ ఇక్కడ చూసుకుంటూ ఒక మనిషికి అయితే టైం పాస్ ఫుల్ లాగా అయిపోతుందండి. నైట్కి అంతా ఫుల్ టైర్డ్ అయిపోతారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలా వరకు లైనింగ్లు అయితే అయిపోయాయి. సో నేను లైనింగ్లు వచ్చేసి హైదరాబాద్ నుంచి తెప్పిస్తానండి మోస్ట్లీ మనకు కావాల్సిన కలర్స్ అవన్నీ కూడా. కాకపోతే అవి మనకు దండిగా స్టాక్ అయితేనే పంపిస్తారు. ఒక పీసు, రెండు పీసు, రెండు టాన్లు, మూడు టాన్లు అయితే పంపించరు అనమాట. మనం బల్క్ లాగా తీసుకోవాలి. సో అలా బల్క్ ఒకసారి తెప్పించేసుకున్నాము అంటే కనుక సెకండ్ బల్క్ అంటే సెకండ్ టైం మనకి ఒక కలర్ రెండు కలర్స్ అయిపోతూ ఉంటాయి, మిగతావన్నీ అయిపోవు కాబట్టి అప్పుడు మనం ఏదైనా ఒకటి రెండు పీసులు తక్కువ పడ్డాయి అంటే కనుక నేను కర్నూలు నుంచి తెప్పిస్తూ ఉంటాను. కర్నూలులో ఓల్డ్ బస్ స్టాండ్లో చాలా ఉన్నాయండి షాప్స్, బట్టల షాపులు. ప్రతి ఒక్క దానిలో హోల్సేల్ రేట్కే ఇస్తూ ఉంటారు. సేలింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఏ షాప్కైనా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట.
సో, మాకిక్కడ కొంతమంది తెలిసిన వాళ్ళున్నారు. సో, వాళ్ళ ద్వారా మేము తెప్పించుకుంటాము. ప్రెజెంట్ అయితే నాకు ఒక బ్లౌజ్‌కి అస్సలు లైనింగ్ దొరకలేదు. ఎంత వెతికినా దొరకలేదు. మేము లైనింగ్స్ ఆర్డర్ పెట్టి కూడా దాదాపుగా టూ మంత్స్ అవుతుంది. పైనుంచి కలర్స్ రావట్లేదు అని చెప్పేసి లైనింగులు కూడా మాకు చాలా కలర్స్ అయితే రాలేదన్నమాట. సో, ఏం చేయాలో అర్థం కాలేదు. సో, ఈ మెరూన్ కలర్ దానికి ఇది సెట్ అవుతదని చెప్పేసి తీసాను. బట్ దానికి దీనికి చాలా డిఫరెంట్‌గా ఉంది. ఇది యెల్లో కలర్ అయిపోయింది. ఇదేమో మెరూన్ కలర్ అయింది. సో, ఇది సెట్ అవ్వదని చెప్పేసి తీసి పక్కనైతే పెట్టేస్తున్నాననమాట. తర్వాతొచ్చేసి రెడ్ కలర్ దానికి సెట్ చేసి పెట్టేశాను. లైట్ రెడ్ కలర్. కొంచెం అటు ఇటు ఉంది. ఫస్ట్ కస్టమర్‌కి కాల్ చేశాను. కస్టమర్‌కి ఇలా మేడం లైనింగ్స్ అయితే కరెక్ట్‌గా లేవు. కొంచెం అటు ఇటు ఉన్నాయి. కుట్టిన తర్వాత అయితే కనిపించదు. మీకు ఓకే అంటే పెట్టేస్తాను అని చెప్పేసంటే, ఓకే అమ్మా పర్లేదు పెట్టండి అని చెప్పేసన్నారు. ఇవొచ్చేసి నేను రేపు డెలివరీ ఇవ్వాలి కస్టమర్‌కి. సో, నేను నిన్న పంపిస్తే తప్ప ఈరోజు ఒకరోజు కుట్టేసేసి రేపు పంపించేస్తారనమాట. సో, కాబట్టి నేను ఎప్పటికప్పుడు ఫోర్ బ్లౌజెస్ ఉన్నాయండి ఇవి. ఇవి ఈ ఫోర్ బ్లౌజెస్ కూడా నేను ప్యాకింగ్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వెంటనే మనం చేయాల్సిన పనేంటంటే టైలర్స్ రావట్లేదు ఈ మధ్య. సో, వాళ్ళు ఎవరినో ఒకరిని పంపిస్తూ ఉంటారనమాట. సో, అలాంటప్పుడు టైలర్‌కి అలాగే ఓనర్‌కి మధ్యలో కొంచెం కమ్యూనికేషన్ తప్పుతది కాబట్టి నేను ఏవైతే పంపిస్తానో, ఏ కస్టమర్‌వైతే పంపిస్తానో వెంటనే నేను బుక్ తీసేసుకొని రాసేసుకుంటాననమాట. కస్టమర్ నేమ్ రాసేసుకుంటాను. అలాగే ఏ టైలర్‌కి ఎన్ని బ్లౌజెస్ ఇచ్చాను, ఎవరితో పంపించాను, ఇలా మొత్తం డీటెయిల్స్ రాసుకోవటం వల్ల ఏంటంటే మనకు వాళ్ళకు మధ్య ఎటువంటి ప్రాబ్లము రాదు. ఇన్ కేస్ వచ్చినా మనకాడ ప్రూఫ్ ఉంటుంది కాబట్టి చూపించొచ్చు. పలానా టైంలో, పలానా డేట్‌కి హ్మ్, పలానా వాళ్ళని పంపిస్తే ఇచ్చాను అని చెప్పేసి క్లియర్‌గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి రాసుకుంటాననమాట. అందులోనూ మనముండే బిజీస్‌లో మనకి ఏ టయానికి, ఏ టైలర్‌కి ఏ బ్లౌజులు ఇచ్చామన్నది గుర్తుండడం ఇంపాసిబుల్. అస్సలు గుర్తుండదు కాబట్టి ఇది బెటర్. సో, ఇంకా మార్నింగ్ పెట్టినటువంటి డిజైన్ వచ్చేసి ఇది. Full multi colour thread use చేశాను. శారీలో కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. అది నేను మీకు వీలైతే రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ అది కూడా Manjula Fashionsలో కాదు, తులసి కిచెన్ తులసి బొటిక్ బ్లాగ్స్‌లో పోస్ట్ చేస్తానండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి సూపర్‌గా ఉన్నాయి. కంప్లీట్‌గా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఫ బ్యాక్ అయిపోగానే ఫ్రంట్ సెట్ చేయాలి. ఇంతలోపే టైలర్ వచ్చేసి బ్లౌజ్ పంపించిందనమాట. రేపిచ్చే బ్లౌజ్ ఒకటి ఉన్నింది. అది నేను నిన్న ఇచ్చి పంపించాను. స్టిచ్చింగ్ చేసి పంపించారనమాట. బర్త్‌డేకి ఫంక్షన్‌కి ఇచ్చారనమాట వీళ్ళు. అది నేను చెక్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ కదా! సాయంత్రం దీపం అయితే వెలిగించేశాను. ప్రశాంతంగా ఉంది. ఎండ మధ్యాహ్నం అంతా చంపిపెట్టిందండి. ఇప్పుడేమో చాలా ప్రశాంతంగా కూల్‌గా ఉందన్నమాట. ఫ్యాన్ వేసుకుంటే ఫ్యాన్ కింద ఉంటే తప్ప పక్కకు గాలి రావట్లేదు.
షాప్ నుంచి ఇంటికి వచ్చాను. దోశలు కాసింటారు అనమాట టిఫిన్. సో తులసి దోశలు వేసుకుంటుంటే పాపం ఇరిగిపోతున్నాయంట, మాడిపోతున్నాయంట, కుస్తీ పడింది అనమాట. మొన్న బాగా వేసుకైంది, ఈ రోజు కానీ బాగా వస్తాయని చెప్పేసి వేసుకైంది. అది ఏం మిస్టేక్ చేయిందంటే పిండి లూజ్గా తడుపుకైంది అనమాట. సో పిండి లూజ్గా తడుపుకోవడం వల్ల తనకి దోశలు వేయడం రాకుంటుంటే నేను వచ్చిన అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో. తనకి ఇట్లా రాలేదు, నాకు విరిగిపోతున్నాయి, నా చేత కాదని నా వల్ల కాదని చెప్పేసి పాపం షాప్ దగ్గరకు వచ్చిందనమాట. వస్తే నేను వేసిస్తాను రమ్మ, నువ్వు షాప్లో ఉండని చెప్పేసి తనను కూర్చోబెట్టేసి ఇప్పుడు ఇంటికి వచ్చిన.
దోశలు వేసిద్దామని చెప్పేసి వేసి పెట్టానంటే తింటారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ పిల్లలకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. సో ఇంటి దగ్గర ఉన్నామంటే ఏదో ఒకటి చేసి పెడతాం పిల్లలకి. సో ఇట్లా ఏదైనా పని ఉండి లేదా జాబ్ ఉన్నా, జాబ్కి వెళ్ళే మదర్ అయినా సరే పాపం పిల్లలకి ఏం చేసి పెట్టలేని పరిస్థితి. సో ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు అంటే కనుక వాళ్ళు చూసుకుంటారు, ఎవరు లేకుంటే కనుక నాలాగే అవస్థ పడాల్సిందే తప్పదు కదా. నేను చెప్పింది నిజమే కదండి. మొన్న బాగా వేసుకైంది అనమాట. తను వేసిన దోశలు కూడా చూపిస్తాడండి. పాపం చిన్న చిన్నగా వేసుకైంది, ఖర్చుకుపోతున్నాయి దోశలు రావట్లేదు అని చెప్పేసి. అయినా కూడా ట్రై చేసింది కానీ రాలేదు. మొన్న నాకు కూడా వేసి ఇచ్చింది, బాగా తిన్నా నేను కూడా. అట్లనే వేసుకుందాంలే అని చెప్పేసి ట్రై చేసింది కానీ పాపం పిండి ఫాల్ట్. ఇదిగో చూడండి మాడిపోయింది. చిన్న చిన్న దోశలు వేసుకైంది అనమాట. ఇవి రావట్లేదు అని చెప్పేసి పిండి వేస్ట్ అవుతుందని వచ్చింది. సో మ్యాంగోస్ సీజన్ వచ్చేసింది కాబట్టి చాలా బాగున్నాయండి ఇవి. ఒకే తోట వంట, మేము రెగ్యులర్గా వీళ్ళ దగ్గరే తెచ్చుకుంటున్నాం అనమాట. చాలా బాగున్నాయి తీయగా. దోశ వేసి ఇచ్చేసి షాప్కి వెళ్ళాలి మళ్ళీ. షాప్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్క్లు పెట్టాను కదా, రెండు డిజైన్స్. హెవీది అయిపోవడానికి వచ్చింది, ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రంట్ సెట్ చేయాలి దానికి. అలాగే ఇంకా ఒక బ్లౌజ్లో వచ్చేసి అది కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది మిర్రర్ డిజైన్ది. అది కూడా నేను వెళ్ళి ఫ్రంట్ సెట్ చేయాలి. రేపు ఈవినింగ్ కల్లా అవి రెండు కంప్లీట్ చేసేసేసి ఇంకొక బ్లౌజ్ పెట్టి వీలైతే అవి అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్కి పంపించేస్తాను అని చెప్పాను అనమాట రేపు ఈవినింగ్ కల్లా. బట్ వర్క్ ఎంత మటుకు అవుతుందో తెలీదు, చూడాలి. ఓకే అండి, మళ్ళీ షాప్కి వెళ్ళిన తర్వాత కలుద్దాం.
సో తులసిని షాప్లో పెట్టేసేసి నేను ఇంటికి వెళ్ళి తనకు దోశ ఇచ్చేసేలోపు ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫ్రంట్ అయితే సెట్ చేయాలి దీనికి. ఇంతలోపే మన సబ్స్క్రైబర్స్ ఒకరైతే కాల్ చేశారనమాట, కుచ్చుల మిషన్ కావాలి మాకు, తీసుకోవడానికి వస్తాం ఉన్నారా అని చెప్పేసి. సో ఉన్నాను మేడం రండి అని చెప్పేసి అయితే చెప్పాను. సో వాళ్ళు వచ్చేలోపు ఇది ఫ్రంట్ సెట్ చేసేసామంటే వర్క్ జరుగుతూ ఉంటుంది కదండి. సో క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం వస్తుందేమో అనిపిస్తుంది. చూడాలి వర్షం వస్తుందో రాదో, కానీ ఈ ఉడకకు మాత్రం చచ్చిపోతున్నాంలేండి, తట్టుకోలేకపోతున్నాం బీభత్సమైన వేడి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఈ విషయం చెప్పలేదు కదా, రికోమా మిషన్కి మనది పెద్ద ఫ్రేమ్ ఒకటి ఉన్నింది. ఆ పెద్ద ఫ్రేమ్ తీసేసి నేను ట్వంటీ ఫోర్ బై థర్టీ తీసుకున్నాను కదా. ఇదేంటంటే మనకి స్పేస్ బాగా ఇచ్చిందనమాట, వర్క్ చేసుకోవడానికి తిరగడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెద్ద ఫ్రేమ్ ఉంటే మనకి తక్కువ స్పేస్ ఉండేదన్నమాట. సో ఇంతలోపు అది ఫ్రంట్ సెట్ చేసేలోపు మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. సో ఈ మేడం వాళ్ళు వచ్చేసి మన ఛానల్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నారంట. అసలు ఎంత ఎక్సైటెడ్ అయ్యారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
నీ దగ్గరికి రావాలని అనుకోబట్టి నేను one and half year year అవుతుంది. ఇంతవరకు కుదరడమే లేదు నాకు. ఈ మొత్తానికి ఇవాళ కుదిరింది అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ మన షాప్‌కొచ్చిన తర్వాత నన్ను చూసిన తర్వాత ఎంత సంతోషంగా ఫీల్ అయ్యారో, అలాగే మన షాప్‌లో ఉండే మెటీరియల్స్‌ని చూసి కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో, మేడం వాళ్ళకి మెటీరియల్స్ అంటే అంత ఇష్టమంట. తను టీచర్‌గా జాబ్ చేస్తారంటండి. జాబ్ చేస్తూ కూడా ఖాళీగా ఉండకుండా ఇంటికొచ్చిన తర్వాత తన వర్క్ తనవి ఏవైనా శారీస్ ఉన్నాయి అంటే గనక ఆ శారీస్‌కి తనే ఓన్‌గా డిజైన్ చేసుకుంటూ ఉంటుంటారంట. అలాగే ఆహ్, ఇంకా చాలా చెప్పారు మేడము. మేము బ్యాగ్స్ కూడా తయారు చేసుకుంటానమ్మా. ల ఇలా చాలా యాక్టివిటీస్ అయితే చెప్పారు. నాకు గుర్తులేదు. అవన్నీ కూడా నాకు అలా చేసుకోవటం ఇష్టము అని చెప్పేసి అన్నారు. ఇంకా మెటీరియల్స్ చూసిన తర్వాత ఆగలేదన్నమాట మేడం. నాకు ఈ మెటీరియల్ కావాలి, ఆ మెటీరియల్ కావాలి, ఆ మెటీరియల్ కావాలని చెప్పేసి చాలా మెటీరియల్స్ అయితే తీసుకున్నారనమాట. సో, నేను ఫైనల్‌గా మేడం వాళ్ళతో కూడా మీతో మాట్లాడిచ్చాను. సో, చూడండి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళతో వాళ్ళు ఎలా చెప్పారు ఏంటి అన్నది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో, చూడండి చాలా మంది ఇక్కడికి వచ్చి కలవాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ ఈ మధ్య వన్ ఇయర్ నుంచి నేను ఇక్కడ ఉండట్లేదు కాబట్టి చాలా మంది మిస్ అయిపోతున్నారు. సో, ఎవరైనా కలవాలి అనుకుంటే కనుక ఇప్పుడు హ్యాపీగా వచ్చేసేయచ్చు. నేను నందికొట్కూరులోనే ఉంటాను. హ్యాపీగా నందికొట్కూరు షాప్లోనే ఉంటాను కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కలవచ్చు. అలాగే కుచ్చుల మిషన్స్, మగ్గం వర్క్ కార్డ్స్ అన్నీ అడుగుతూ ఉన్నారండి. ఎప్పుడు మన దగ్గర అవి స్టాక్ ఉంటాయి. మేబీ ఎప్పుడైనా ఒకవేళ స్టాక్ అయిపోతే కనుక నేను ఇన్ఫామ్ చేస్తాను. బట్ మన దగ్గర అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలన్నా మగ్గం వర్క్ మంచాలు కానివ్వండి, శారీ కుచ్చుల మిషన్స్ కానివ్వండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, మన షాప్ నంబరు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఏవి కావాలంటే అవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. సో షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. దూరాన్ని బట్టి, వెయిట్ని బట్టి ఛార్జెస్ అన్నవి ఉంటాయండి. మన దగ్గర కింద కూర్చొని కుట్టే మగ్గం వర్క్ కాట్ ఉంటుంది, చైర్లో కూర్చొని కుట్టే మగ్గం వర్క్ కాట్ ఉంటుంది, అలాగే క్లిప్స్ కూడా ఉంటాయి. అలాగే మేము వాటితో పాటు ఒక స్పానర్, ఒక పెన్సిల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మేడం వాళ్ళు తీసుకున్నటువంటి కుచ్చుల మిషన్ ఇది అన్నమాట. సో మొత్తం అంతా నేను తీసి బాక్స్లో నుంచి మేడం వాళ్ళకి అంత డెమో అయితే చెప్పించాను. డెమో చెప్పిన తర్వాత వాళ్ళకి ఓకే, నాకు ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ కాల్ చేస్తానని చెప్పేసి నంబర్ అయితే తీసుకున్నారనమాట. మీకు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మేడం వాళ్ళు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మన వీడియోస్ చూస్తున్నారంట. సో కుచ్చుల మిషన్ తీసుకోవాలి అని చెప్పేసి కర్నూలు నుంచి డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చినారనమాట. సో మీరు ఇంట్లో వర్క్ చేస్తారా మేడం? ఇది మీ పేరు?
అవునండి. యాక్చువల్ టీచర్గా వర్క్ చేస్తాను, లలిత కుమారి.
ఆహాహాహా.
టీచర్గా వర్క్ చేస్తా, టైం ఉన్నప్పుడల్లా ఇట్లా చేస్తుంటాను. మీ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ కుచ్చుల మిషన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నా నేను.
ఆహా. ఆ, అంటే కాల్ చేశారా మీరు ఇంతకు ముందుకు?
కాల్ చేశాను కాల్ చేస్తాను మా డ్రైవర్ని కూడా పంపించాను మీ దగ్గరికి.
మరి అప్పుడు ఎందుకు తీసుకోలేదు?
పంపిస్తే ఏదో లేరు వాళ్ళు ఇక్కడ అని చెప్పేసి అన్నారంట.
లేదే, ఎప్పటి నుంచో ఉంది మేడం ఇది.
లే అన్నారు. అన్న అందులో ఒక స రాజు అని ఈ ఊరు అబ్బాయి
రాజు అనే అబ్బాయి డ్రైవర్ ఉన్నాడమ్మా.
ఆహాహా.
అనమాట.
ఈ ఈ
ఆ!
మీరు వచ్చినప్పుడు మేబీ స్టాక్ అయిపోయి ఉండొచ్చు.
అసలు లేవు అనో మరి లేరనో ఏదో చెప్పాడు అబ్బాయి.
స్టాక్ అయి లేకపోవడం అయితే ఉండిండదు కానీ స్టాక్ ఏమైనా అవైలబుల్ ఉండిండదో.
మర్చిపోయానన్నమాట అది. ఆ! ఆ! అది. ఇంగ అప్పటి నుంచి ఇంగ ఎందుకులే అనుకున్నా మళ్ళా మొన్న వీడియో చూస్తే మళ్ళా.
అది. ఆహా.
ఇప్పుడు దీన్ని కొనాలంటే నేను కొనాల్సిందే అది.
<laughs> ఈ మేడం ఎలా అంటే జాబ్ చేస్తున్నారు కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా, లేదంట ఇట్లా మెటీ మన షాపుని చూడగానే మెటీరియల్స్ చూసి అలా చాలా ఆనందపడిపోతున్నారు అనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
అవన్నీ ఉండాలంట ఇంట్లో, చేసినా చేయకపోయినా. నా లక్కనే సేమ్ నా ఫీలింగ్ అనిపించింది నాకైతే.
హ్మ్. అది. అదే. <chuckles> హ్మ్.
మెటీరియల్స్ ఖచ్చితంగా ఇంట్లో ఉండాలంట. రెండు మూడు పెద్ద పెద్ద బాక్సులకు అన్ని మెటీరియల్స్ పెట్టుకున్నారంట మేడం.
హ్మ్.
ఇవి తీసుకొని పోయినామంటే మన చీరలకు మనమే వేసుకుంటాం కదా, టైం దొరికినప్పుడైనా సరే మన చీరకు మనం వేసుకుంటామని చెప్పేసి వచ్చారనమాట.
అది. నేను. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అయితే చూపిద్దాము నా వాళ్ళందరికీ కూడా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను.
అవును. <chuckles> హ్మ్.
ఈవినింగ్ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఈవినింగ్ బయలుదేరారంటండి. ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళు ఎయిట్ అయ్యింది. సో ఇంకా ఇవి తీసేసుకున్నారు మెటీరియల్స్ కొన్ని, అలాగే మిషన్ తీసేసుకున్నారు. వాళ్ళతో పాటు ఒక డాగ్ను కూడా తీసుకొచ్చారంట పాపం, అలాగే కార్లో పెట్టేశారు.
బయట వెయిట్ చేస్తా ఉంది. ఆ!
ఫ్యాన్ ఆఫ్ చేసి వీడియో తీసినామంటే అసలు ఉండలేం షాప్లో, ఉరుముతుందని చెప్పేసి మిషన్స్ అన్నీ ఆఫ్ చేసేసాను.
హ్మ్. అది. ఆహా!
అందుకు చాలా చెమటలు పట్టిపోతున్నాయి. Thank you మేడం, మీరు వచ్చి తీసి
ఈ ఓకే అమ్మా. ఈ మిషన్ కూడా మా వారి సహకారం కూడా ఉంది. రండి ఒకసారి. <chuckles> రండి. హ్మ్.
హస్బెండ్ సహకారం లేకుంటే ఏ పని అవ్వదు, అదైతే నేను కూడా ఒప్పుకుంటా.
ఏది కాదు. హ్మ్. అదది.
ఎందుకంటే హస్బెండ్ సహకారం ఉంటేనే ఆడవాళ్ళు ఏ రంగంలో అయినా ముందుకు
మా వారు ఇది ఉంది. ఆ!
ముందుకు పోతా.
పోగలుగుతారు.
ఆ!
హస్బెండ్ సహకారం లేకుంటే మనం చేయాలన్న ఆలోచనలు తప్పితే
చేయాలన్న అది.
అది.
మనం ఏమీ చేయలేము. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేని పని మనం చేయలేము, చేసినా అందులో మనం సక్సెస్ అవ్వలేము.
సక్సెస్ అవ్వలేము అది.
హ్మ్.
సో వాళ్ళ సపోర్ట్ మనకు ఉంది అంటే ఎంత దూరమైనా మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
<chuckles> Thank you అమ్మా.
So thank you sir, madam అడగగానే ఇంత దూరం మీరు తీసుకొని వచ్చినందుకు.
Thank you. Thank you. Thank you అమ్మా. <chuckles> మీకు కూడా thank you అమ్మా.
మీరు చెప్పాలి, మిమ్మల్ని చూసినందుకు మా అదృష్టం భావిస్తున్నాం
మీరు
అబ్బా అదృష్టం
నిజంగా.
మీరు కూడా.
ఆ!
ఏం లేదు మేడం, మీరు వచ్చినందుకు నేనే అదృష్టంగా భావిస్తున్నాను.
ఎందుకంటే మేము వి యూట్యూబ్‌లో చూస్తున్నా. చూద్దాం యాక్చువల్‌గా ఒకటి ఇవన్నీ చూస్తాము.
మీరు కూడా.
ఓకే,
మెయిన్ దీనికోసం అండి. ఇది సాధించిన ఈరోజు. <laughs>
ఒలింపిక్స్ లో తీసుకున్న దానికన్నా కూడా
ఆ!
సాధించినట్టుంది నాకది.
మేడం కుచ్చుల
ఆ!
అన్నట్టుంది.
మిషన్ తీసుకున్న దానిలో చాలా
అంత
కానీ కర్నూ కర్నూలు
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఆనందంగా ఉందమ్మా.
షాప్‌లో అడిగా నేను. లేదన్నారు వాళ్ళు.
ఎక్కడ దొరకదు మేడం, ఇక్కడైతే మన దగ్గరనే కన్నా.
ఆ! దొరకదన్నారు అది. ఫస్ట్ టైమ్ నేను వినడం కొత్త అన్నారు వాళ్ళు.
అంత ఆనందంగా ఉంది ఆమెకు.
ఆ! అది. ఆ! అది.
అదే అదే అంత ఆనందం ఉంది.
<laughs>
ఒలింపిక్స్ లో వచ్చిన అవార్డు కన్నా కూడా ఇదే ఎక్కువ ఆనందపడిపోతున్నారు అనమాట మేడం.
అదే అదే. అదే. చాలా ఆ!
ఓకే మేడం, వచ్చినందుకు చాలా thanks, thank you so much.
ఓకే అండి. Thank you మా. okay.
So పాపం మేడం వాళ్ళు అలా కారు ఎక్కారో లేదో ఫుల్ బీభత్సమైన ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం కురిసిందండి నిన్న నైట్. అసలు మేడం వాళ్ళు ఎలా వెళ్ళారో ఏమో, నాకైతే కొంచెం వాళ్ళ మీదనే టెన్షన్గా అనిపించింది. కాల్ కూడా ఏం చేయలేదు, హ్యాపీగా వెళ్ళింటారనే అనుకుంటున్నాను. ఈ ఎండలు మగ్గిపోతున్న టైంలో మంచి వర్షం వచ్చి జనాలను కొంచెం కూల్ చేసిందని అనుకుంటున్నా. చాలా చాలా బాగుంది ఈ క్లైమేట్. సో మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.